Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని చెప్పినట్టు శ్రీకర్ అలాగే తన భార్యతో ఎలా అయినా సరే ఇంట్లోకైతే అడుగు పెడతాడు. మరి రాజేంద్ర శ్రీకర్ని చూసి ఎప్పుడూ కోపంతో రగిలిపోయే రాజేంద్ర శ్రీకర్ని చూసి ఏం మాట్లాడకుండా పార్వతితో, అదిగో నీ కొడుకు కూడా వచ్చేశాడు, ఇప్పుడు నువ్వు సంతోషంగా నీ కొడుకులతో ఉండొచ్చు అని అనుకుంటూ అక్కడి నుంచి రాజేంద్ర లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇంకా రాజేంద్ర మాటలకి ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఇక పార్వతి అయితే రాజేంద్ర మాటలకి చాలా సంతోషిస్తుంది. ఇంకా పక్కనే ఉన్న భానుమతి కూడా, శ్రీకర్ నిన్ను నిన్ను మళ్ళీ వాడు ఇంటికి తీసుకురావడానికి ఒప్పుకుంటాడని అస్సలు అనుకోలేదని చెప్పి ఇక భానుమతి కూడా శ్రీకర్ని దగ్గరికి తీసుకెళ్తుంది. ఇంకా కమల్ కూడా చాలా సంతోషిస్తాడు. శ్రీకర్ బ్యాగ్ని తీసుకెళ్లి శ్రీకర్ గదిలో పెడతాడు. అన్నయ్య, ఇక నువ్వు వచ్చేసావు కదా, ఇంకా అంతా మంచి జరుగుతుంది, త్వరలోనే మనం వదన్ని ఇంటికి తీసుకొచ్చేయాలి అని చెప్పి కమల్ అయితే ఇక శ్రీకర్తో చెప్తాడు. శ్రీకర్ కూడా కమల్తో, అందుకే కదా నేను ఇంటికి వచ్చింది అని చెప్పి శ్రీకర్ ఇంకా కమల్తో చెప్తాడు. ఇంతలో అక్షయ్ అయితే వస్తాడు. అక్షయ్ని చూసిన శ్రీకర్ అయితే అన్నయ్య అనుకుంటూ అక్షయ్ దగ్గరికి ప్రేమగా వెళ్తాడు. ఇక అక్షయ్ అయితే శ్రీకర్ని చూసి బాధపడుతూ, శ్రీకర్ ఎలా ఉన్నావు అని అనుకుంటూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో అక్షయ్ మనసులో ఉన్న బాధని తెలుసుకున్న శ్రీకర్ అక్షయ్ గదిలోకి వెళ్తాడు. అన్నయ్య, నాకు తెలుసు అన్నయ్య, నువ్వు ఎందుకు బాధపడుతున్నావో నాకు తెలుసు. వదిన నీ నుంచి దూరమైందనే కదా ఈ బాధంతా. నువ్వు వదిన గడప దాటినప్పుడు ఒక్కసారి ఆలోచించుండాల్సింది, తను ఏ తప్పు చేయలేదని అమ్మతో చెప్పుండాల్సింది. కానీ నువ్వు కూడా అమ్మతో కలిసి వదిన తప్పు చేసిందని నమ్మి ఇంటి నుంచి వెళ్ళిపో వెళ్ళిపోవడానికి కారణమయ్యావు అని చెప్పి ఇక అక్షయ్తో చెప్తుంటే అక్షయ్ ఒక్కసారిగా శ్రీకర్ని హక్ చేసుకుని, రే అక్షయ్, శ్రీకర్, మీ వదిన ఏ తప్పు చేయలేదని నా మనస్సాక్షి చెప్తుంది, కానీ అమ్మ మాటని కాదనలేక మౌనంగా ఉండిపోయాను అని చెప్పి ఇక అక్షయ్ అయితే శ్రీకర్తో తన మనసులో బాధని చెబుతూ ఉంటాడు. అనుకోకుండా శ్రీకర్ అక్షయ్ గదిలో తన బెడ్కి పక్కనే చిన్న స్పీకర్ లైట్ వెలుగుతున్నట్టుగా కనిపిస్తుంది. అది చూసి, అన్నయ్య నువ్వేం బాధపడకు, త్వరలోనే అన్నీ సర్దుకుంటాయి, వదిన కూడా వచ్చేస్తుంది అని చెప్పి ఇక శ్రీకర్ అయితే అక్షయ్కి చెప్పడంతో, సరేరా నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి అక్షయ్ ఇక వాష్రూమ్లోకి వెళ్తాడు. ఇంతలో శ్రీకర్ అయితే ఆ వెలుగుతున్న లైట్ దగ్గరికి వెళ్ళి తొంగి చూస్తాడు. అది ఒక స్పీకర్. అది చూసిన అక్షయ్ శ్రీకర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి, ఇది స్పీకర్లా ఉంది అని చెప్పి దాన్నైతే తీస్తాడు. అది చూసిన శ్రీకర్కి ఏమీ అర్థం కాదు. వెంటనే పక్కకి వచ్చి అవనికి కాల్ చేస్తాడు. అవని, శ్రీకర్ నేను చెప్పిన పని ఏమైంది అని అంటుంటే, వదిన నువ్వు చెప్పినట్టుగానే నేను నాన్నని ఒప్పించి ఇంటికి వెళ్ళాను, కానీ మీ గదిలో నేను ఒక స్పీకర్ని చూశాను అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు శ్రీకర్, మా గదిలో స్పీకర్ని చూసావా అని అంటుంటే, అవును అవును వదిన, మీరు ఏం మాట్లాడుకున్నా ఈ స్పీకర్ ద్వారా అవతల వ్యక్తికి బ్లూటూత్తో వినిపి వినపడుతుంది అని అంటుంటే ఒక్కసారిగా అవనికి ఏమీ అర్థం కాదు. అంటే మా గదిలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి పల్లవి ఛీ ఇంతటికి తెగించిందా అని చెప్పి ఇక అవని అయితే ఒక్కసారిగా ఇక శ్రీకర్తో ఒక మాట చెప్తుంది. అది విన్న శ్రీకర్, వదిన మీ గదిలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి పల్లవి ఇంతకి తెగించింది, మరి తనేం చేస్తుందో మనకి తెలియాలి కదా, అలా తెలిస్తేనే కదా మనం ముందుగా జాగ్రత్త పడేది అని చెప్పడంతో అవని, అవును అవును శ్రీకర్, కానీ పల్లవి చాలా తెలివైనది, ఆవలిస్తే పేగులు లెక్కెట్టేస్తుంది. తన గురించి నాకు బాగా తెలుసు. తనకి ఏ మాత్రం కూడా అనుమానం రాకుండా చెయ్యవలసిన పనిని జాగ్రత్తగా చేయండి. దీంతో అవనికి బుద్ధి రా పల్లవికి బుద్ధి రావాలి. అలాగే ఇకెప్పుడు కూడా ఇట్లాంటి పొరపాటు చెయ్యకుండా ఉండాలి. పల్లవి గురించి ఇంట్లో అందరికీ చెప్పడానికి నాకు నిమిషం పట్టదు. ఇంకా శ్రీకర్ అయితే అవని చెప్పినట్టు పల్లవి గదిలో పల్లవికి తెలియకుండా ఇక సైలెంట్గా తన బెడ్రూమ్లో అలాగే హాల్లో ఒక స్పీకర్ని అరేంజ్ చేస్తాడు. అలా స్పీకర్ పెట్టి శ్రీకర్ చాలా సైలెంట్గా పక్కకైతే వస్తాడు. అది తెలియని పల్లవి ఎప్పట్లాగానే ఇంట్లో జరిగినవన్నీ తన తండ్రి చక్రధర్కి చెప్పడానికి ఇక చక్రధర్కి కాల్ చేస్తుంది. చక్రధర్కి కాల్ చేసి జరిగిందంతా కూడా చెప్తుంది. డాడ్, నాకెందుకో ఈ శ్రీకర్ బావ మీద అనుమానంగా ఉంది. నాకు తెలిసి ఆ అవని శ్రీకర్కి జరిగిందంతా చెప్పిందేమో అని చిన్న అనుమానం. శ్రీకర్ బావ చాలా తెలివైనవాడు. అక్షయ్ అలాగే కమల్లా కాదు. శ్రీకర్ ఎదుటివారి మనసులో ఏముందో ఇట్టే పసిగట్టేస్తాడు. కాస్త శ్రీకర్ దగ్గర జాగ్రత్తగా ఉండు బేబీ అని చెప్పి ఇంకా చక్రధర్ అయితే పల్లవికి చెప్పడంతో, డాడ్ నేను నీ కూతుర్ని, ఎవరి దగ్గర ఎలా ఉండాలో నాకు బాగా తెలుసు. శ్రీకర్ని ప్లాన్ చేసి బయటికి పంపించేసింది నేనే కదా. అలాగే అక్షయ్ అక్షయ్ని ఇంకా అవనిని విడగొట్టాను, ఇంట్లో అనర్థాలని సృష్టించాను. ఇక ఇంటికి వచ్చిన శ్రీకర్ తిరిగి వెనక్కి ఎలా వెళ్ళాలో నాకు తెలీదా అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్తో అన్నీ కూడా మాట్లాడుతూ ఉంటుంది. అనుకోకుండా అక్కడికి శ్రీకర్ అయితే వస్తాడు. శ్రీకర్ని చూసిన పల్లవి, డాడ్ నేను మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. శ్రీకర్ అయితే పల్లవి వైపు ఒకలా చూస్తూ ఇక ఫ్లవర్ వాజ్లో పెట్టిన స్పీకర్ని పైకి తీస్తాడు. అది చూసిన పల్లవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. శ్రీకర్ వైపు ఒకలా చూస్తూ అది బావా ఏంటది అని అడగడంతో, ఏముంది, దీన్ని స్పీకర్ అంటారు. అదే నువ్వు అవని వదిలో సెట్ చేసావు, అవని వదిన గదిలో సెట్ చేసావు కదా, అదే ఇది అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు బావా, నేనేంటి అవని యొక్క గదిలో స్పీకర్ని సెట్ చేయడం ఏంటి అని అంటుంటే, అయ్యో ఏమీ తెలియనట్టు మాట్లాడకు పల్లవి, నువ్వు అవని వదిన గదిలో సెట్ చేసిన స్పీకర్ ఇదే కదా, నాకు తెలుసు అని ఇక శ్రీకర్ అయితే పల్లవిని అంటూ ఉంటే పల్లవి భయపడుతూ బావా ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవును పల్లవి, నువ్వు వింటుంది నిజమే, నేను నిజమే మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీ నాన్నతో ఇక్కడ జరిగినవన్నీ చెప్పావు, అలాగే నువ్వు వదిన్ని ఎంతలా ప్లాన్ చేసి బయటకు గెంటేశావో అంతలా ప్లాన్ చేసి నన్ను అలాగే అక్షయ్ అన్నయ్యని కూడా పంపించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నావు కదా, దాని గురించి ఇప్పుడే ఇంట్లో అందరినీ పిలిచి బయట పెడతాను అని చెప్పి ఇక శ్రీకర్ మాట్లాడుతుంటే శ్రీకర్ మాటలకి ఒక్కసారిగా పల్లవి భయపడుతూ, శ్రీకర్ బావా వద్దు వద్దు, ఇప్పుడు ఇప్పుడు ఈ నిజాన్ని బయట పెడితే తర్వాత నా కడుపులో బిడ్డ నేను అన్యాయం అయిపోతాం, ఏదో తెలియక తప్పు చేశాను అని చెప్పి ఇక పల్లవి అయితే తెగ నటించేస్తుంది. చూడు, నీ కపట ప్రేమ దొంగ ఏడుపులు నమ్మడానికి నేనేమి నీ చుట్టూ తిరిగే నానమ్మలాగా అమాయకుణ్ణి కాదు. నాకు నీ గురించి అందరి ముందు ఎలా బయట పెట్టాలో బాగా తెలుసు అని చెప్పి ఇక శ్రీకర్ అయితే అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇంకా శ్రీకర్ అవనికి కాల్ చేసి, వదిన నువ్వు చెప్పినట్టుగానే పల్లవి మాట్లాడిన ప్రతి మాటని రికార్డ్ చేశాను, ఇక దీన్ని అందరి ముందు బయటపెట్టి పల్లవి చేస్తున్న కుట్రలన్నీ అందరికీ తెలిసేలా చేస్తాను. ఇంకా ఆ పల్లవి తట్టబుట్ట సర్దుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండాలి అని చెప్పడంతో ఇంకా అవని అయితే, శ్రీకర్ చూడు, అట్లాంటి పొరపాటు ఎప్పటికీ చేయకు. నువ్వు నువ్వు పల్లవి గురించి బయట పెట్టిన మరుక్షణం కమల్ మా వదిన్ని ఇంటి నుంచి పంపించేస్తావా అని. ఆవేశంలో పల్లవిని చంపడానికి కూడా వెనకాడ్డు. చూడు, మనం ఇంటిని ముక్కలవ్వకుండా అలాగే కుటుంబంలో ఎట్లాంటి కలతలు రాకుండా అందరం ఉమ్మడిగా సంతోషంగా ఉండాలని అనుకుంటున్నాం. అట్లాంటప్పుడు పల్లవి గురించి అందరి ముందు బయటపెట్టి ఏం సాధిస్తాం చెప్పు? ఆ పల్లవికి బుద్ధొచ్చేలా చెయ్యాలి అని చెప్పడంతో, ఏంటొదినా అలా మాట్లాడుతున్నావు? ఎంతో ఎంతో ప్లాన్ చేసి నీ మీద రకరకాల నిందలు వేసి ఇంటి నుంచి వెళ్ళగొట్టిన ఆ పల్లవి గురించి కూడా ఆలోచిస్తున్నావా అని అంటుంటే, చూడు శ్రీకర్, పల్లవి నా నా మరిది కాదు కాదు నా మరిదిలా చూసుకునే నా కొడుకు కన్నయ్య, కమల్ భార్య, పైగా తన కడుపులో కమల్ బిడ్డ పెరుగుతుంది. ఇట్లాంటప్పుడు కమల్ మనసుని బాధ పెట్టి బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. అందుకే పల్లవికి ఎట్లా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్పాలి అని చెప్పి ఇక అవని అయితే కమల్కి శ్రీకర్కి ఏదో చెప్తుంది. శ్రీకర్ అవని చెప్పిన మాటలకి సరే వదిన, మీరు ఎలా చెప్తే అలానే చేస్తాను అని చెప్పి ఇక శ్రీకర్ కాల్ కట్ చేస్తాడు. ఇంతలో పల్లవి తన గదిలో ఇప్పుడు జరిగిందంతా శ్రీకర్ బావకి తెలిసిపోయింది. పైగా శ్రీకర్ బావ దగ్గర సాక్ష్యాలతో సహా అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు శ్రీకర్ బావ అందరి ముందు బయట పెడితే అవని అక్కని హారతిచ్చి మరి ఇంటికి పిలుస్తారు. నన్ను నన్ను మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాడు. ఈ విషయం కనుక కమల్ బావకి తెలిస్తే కమల్ బావ నన్ను నుంచున్న చోటే నరికేసి పాతేస్తాడు. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఇంకా పల్లవి అయితే తనలో తను భయపడుతూ ఉంటే ఇంతలో భానుమతి, పల్లవి ఏంటే అంతలా ఆలోచిస్తున్నావు, ఏమైంది అని అంటూ ఉంటే దానికి ఇంకా పల్లవి ఏం చేయాలో తెలియక తన అమ్మమ్మకి ఏం చెప్పాలో అర్థం కాక, అదేం లేదులే అమ్మమ్మ, నేను బాగానే ఉన్నాను, అయినా నన్ను కాసేపు ఒంటరిగా వదిలేసి వెళ్ళు వెళ్ళి ఇక్కడి నుంచి అని చెప్పి ఇక పెద్దావిడ్ని బయటకి తోసేసి తలుపులు వేసేస్తుంది. ఏంటో ఎప్పుడు ఎలా ఉంటుందో ఇది, దీంతో మాట్లాడాలన్నా భయంగా ఉంటుంది అని చెప్పి ఇక అక్కడి నుంచి పెద్దావిడ బయటకు వెళ్ళిపోతుంది. ఇక్కడ చూస్తే పార్వతి కాఫీతో ఇంకా రాజేంద్ర దగ్గరికి వెళ్తుంది. రాజేంద్ర అయితే చాలా ముభావంగా ఉంటాడు. పార్వతి, ఏవండి మీకోసం కాఫీ తీసుకొచ్చాను అని అంటుంటే, వద్దు పార్వతి, నాకేమొద్దు, నాకు కాఫీ తాగాలని లేదు అని అంటుంటే, నాకు తెలుసండి, ఉదయం మీరు కాఫీ కూడా తాగలేదు, అందుకే మీకోసం నేనే పెట్టుకొచ్చాను, తీసుకోండి అని చెప్పి ఇక పార్వతి అయితే రాజేంద్ర చేతిలో కాఫీ కప్ని పెడుతుంది. రాజేంద్ర కాఫీ తాగుతూ, చూడు చూడు పార్వతి, నువ్వు ఆవేశంలో అవనిని ఇంటి నుంచి పంపించేశావు. కానీ దానివల్ల ఇంట్లో ఎందరు బాధపడుతున్నారో ఆలోచించలేదు. ఆ పసిది తల్లి కోసం ఎంతగానో అల్లాడిపోతుంది అని అంటుంటే, చూడండి, తను నా ప్రాణాలు తీయాలనుకుంది. అట్లాంటి దాంతో నేను ఎట్లా కలిసి ఉంటా అనుకుంటున్నారు? మీకు నా గురించి ఏమాత్రం కూడా ఆలోచన లేదా అని అంటుంటే, చూడు పార్వతి, నువ్వు నీ గురించి ఆలోచించావు, కానీ నేను కుటుంబంలో అందరి గురించి ఆలోచించాను. నువ్వు అక్షయ్ గురించి ఆలోచించకుండా అవనిని బయటికి పంపించేశావు. వాడి మనసులో నువ్వు కన్న తల్లివి కాదు కాబట్టి వాడి జీవితం ఎలా పోయినా పర్వాలేదని తన భార్యని నిర్దాక్షిణ్యంగా మెడ పట్టుకుని బయటికి గెంటేశావన్న ఆలోచన అక్షయ్ మనసులో పడితే తరువాత తరువాత నీకు వాడి దగ్గ వాడి మనసులో తల్లి స్థానాన్ని కోల్పోతావని ఎందుకు ఎందుకు ఆలోచించుకోలేకపోయావు అని అంటుంటే ఒక్కసారిగా పార్వతి అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఏవండి అంటే నేను నేను వాడి సవతి తల్లిని కాబట్టే వాడు సంతోషంగా ఉండడం ఇష్టం లేక తన భార్యని ఇంటి నుంచి బయటికి పంపించేశాను అని మీరు మీరు నన్ను వేలెత్తి చూపిస్తున్నారా అని అంటూ ఉంటే, అది కాదు పార్వతి, నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది, ఒక్కసారి ఆలోచించు. అవని ఇంట్లో కోడలిగా అడుగుపెట్టిన రోజు నుంచి ఏ రోజు కూడా తను ఎట్లాంటి పొరపాటు చేయలేదు. అలాగే కుటుంబం కోసం, అందరి సంతోషం కోసం తను ఏం చేయడానికన్నా వెనకాడేది కాదు. అట్లాంటి అవని ఈ పొరపాట్లు చేసిందంటే నాకు ఇప్పటికీ నమ్మకం కలగట్లేదు అని అంటుంటే, అంటే అవని మీద కక్షతోనే నేను తనని బయటికి పంపించేశాననే కదా మీ మాటలు. చూడండి, నా కళ్ళు నన్ను మోసం చెయ్యవు కదా, నా కళ్ళారా నేను అవనిని చూశాను అని చెప్పి అక్కడి నుంచి పార్వతి బాధపడుతూ బయటికి వెళ్ళిపోతుంది. ఇక పల్లవి అయితే ఎలా అయినా సరే కమల్ బావ దగ్గర నుంచి ఆ స్పీకర్ని తీసుకోవాలి అని చెప్పి ఇక తన గదిలో నుంచి శ్రీకర్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ముందుగా శ్రీకర్ పల్లవిని రావడం గమనించి శ్రేయతో, శ్రేయ, ఈరోజు ఎలా అయినా సరే పల్లవి చేసిన ప్రతి పనిని కూడా అందరి ముందు బయట పెట్టాలి. అన్నయ్య అలాగే కమల్ ఇద్దరు కూడా ఆఫీస్ నుంచి రాగానే ఇదిగో దీన్ని నాన్నగారికి చూపిస్తాను, తర్వాత నాన్నగారు పల్లవి విషయంలో చాలా పెద్ద నిర్ణయమే తీసుకుంటారు అని అంటూ ఉంటే ఇక పక్క నుంచి శ్రేయ, శ్రీ కమల్కి తెలిస్తే కమల్ చాలా బాధపడతాడు కదా అని అంటుంటే, లేదు వాడు పొరపాటున కూడా బాధపడ్డు, పైగా ఇట్లాంటి దానివల్ల వదిన ఇంటి నుంచి వెళ్ళవలసి వచ్చిందని వాడి ఉగ్ర రూపాన్ని చూపిస్తాడు. ఇంకా పల్లవి విషయంలో చాలా పెద్ద నిర్ణయమే తీసుకుంటాడు అని చెప్పి ఇంకా శ్రీకర్ మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా పల్లవి శ్రీకర్కి కమల్కి తెలిస్తే తన పరిస్థితి ఎట్లా ఉంటుందని ఊహించుకుంటుంది. ఇక కమల్ తనని వెంటపెట్టి వెంటపెట్టి కొట్టి జుట్టు పట్టుకుని బరబర బయటికి ఇడ్చుకుని రోడ్డు మీదకి తోసేసినట్టు ఇక పల్లవి ఊహించుకుంటుంది. అమ్మో, కమల్ బావకి నిజం తెలిస్తే నా పరిస్థితి అట్లాగే జరుగుతుంది అని భయపడుతూ అది అది శ్రీకర్ బావా అని పిలవడంతో ఇక శ్రీకర్, ఏంటి నువ్వు ఇప్పుడే వచ్చావేంటి, ఇంకాసేపు ఆగితే అందరూ వస్తారు అప్పుడు మాట్లాడుకుందాం అని అంటుంటే, అది కాదు శ్రీకర్ బావా, నేను తప్పు చేశాను, కానీ ఇట్లా జరుగుతుందని అనుకోలేదు, నేను చేసింది తప్పే, నేను నేను అవని అక్కకి క్షమాపణ చెప్తాను, దయచేసి దాన్ని నాకు ఇచ్చేవా అని అడుగుతుంటే, చూడు నువ్వు చేసిన తప్పుకి వదినకి క్షమాపణ చెప్తే సరిపోదు అని అంటుంటే, అయితే ఏం చేయాలో నువ్వే చెప్పు బావా, నువ్వెలా చెప్తే అలానే చేస్తాను అని చెప్పి ఇంకా పల్లవి అయితే శ్రీకర్ని బ్రతిమలాడుతుంటే, చూడు నువ్వు ఏం చేస్తావో నాకైతే తెలీదు, కానీ వదిన సాయంత్రానికల్లా తిరిగి ఇంట్లో ఉండాలి, ఇంట్లో అందరి ముందు వదిన ఏ తప్పు చెయ్యలేదని అమ్మ వదిన దగ్గర వదిన్ని దగ్గరికి తీసుకోవాలి, ఇక నువ్వేం చేయాలనుకుంటావో నీ ఇష్టం అని చెప్పి ఇంకా పల్లవి పల్లవితో చెప్పి అక్కడి నుంచి శ్రీకర్ శ్రియ లోపలికి వెళ్ళిపోతారు. ఇక పల్లవి అయితే ఛ, ఎంతో కష్టపడి ప్లాన్ చేసి అవనిని ఇంటి నుంచి వెళ్ళగొట్టాను, ఇప్పుడు ఆ అవని దగ్గరికి వెళ్ళి మళ్ళీ తిరిగి దాన్ని ఇంటికి తీసుకురావాలా, ఏం చెప్పి తీసుకొస్తాను, ఇంట్లో అందరినీ ఎట్లా ఒప్పిస్తాను, ఇప్పుడు ఇప్పుడు ఏం చెయ్యను, ఏం జరిగినా సరే ఆ అవనిని మళ్ళీ ఏదో ఒకటి చేసి ఇంటికి తీసుకురావాలి అని చెప్పి పల్లవి ఇక ఆలోచించడం మొదలు పెడుతుంది. కొద్దిసేపటి తర్వాత కమల్ అయితే ఇంకా ఆరాధ్యని తీసుకుని ఇంటికైతే వస్తాడు. ఆరాధ్యని చూసిన పల్లవికి ఒక మంచి ఐడియా అయితే వస్తుంది. ఇక పల్లవి పార్వతి దగ్గరికి వెళ్ళి అత్తయ్య అని పిలవడంతో, ఏంటి పల్లవి ఏం కావాలి అని అడగడంతో, అది కాదత్తయ్య, అవని అక్క వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఇంట్లో అందరూ కూడా చాలా బాధపడుతున్నారు అని అంటుంటే, ఏంటి పల్లవి, ఎప్పుడు అవని గురించి ఏదో ఒకటి చెప్పే నువ్వు ఇప్పుడు అవని గురించి ఇంత మంచిగా మాట్లాడుతున్నావు అని అంటుంటే, అంటే అది కాదత్తయ్య, అక్క లేకపోవడంతో పాపం ఆరాధ్య ఎంతలా బెంగ పెట్టుకుంటుందో చూశారు కదా. ఒకవేళ ఇట్లానే కంటిన్యూ అయితే ఆరాధ్య స్థితి ఇంకా దిగజారిపోతుంది. తరువాత ఆరాధ్యని మనం కాపాడుకోవడం కష్టమవుతుందేమో. అందుకే పెద్ద మనసు చేసుకుని అవని అక్కని క్షమిస్తే తరువాత అని అంటుంటే, పల్లవి చూడు, నువ్వేం చెప్తున్నా వింటున్నాను కదా అని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేదే లేదు. ఆ అవని తప్పు చేసింది, నన్ను చంపాలని చూసింది, అట్లాంటిది ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని అనుకుంటూ పార్వతి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో కమల్, ఏంటి బంగారం ఇక్కడ అమ్మతో ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, చూడు కమల్ బావా, అక్కని ఇంటికి తీసుకొద్దామని పిలుస్తుంటే అత్తయ్య ఒప్పుకోవటం లేదు అని చెప్పడంతో ఒక్కసారిగా కమల్ షాక్ అయిపోయి, ఏంటి వదిన్ని ఇంటికి తీసుకురావడానికి అమ్మని ఒప్పిస్తున్నావా? అబ్బా నువ్వు నా డార్లింగ్, నీకు నేను కూడా హెల్ప్ చేస్తాను అని చెప్పి కమల్ అయితే ఇంకా పల్లవి కలిసి మళ్ళీ పార్వతి దగ్గరికి వెళ్తారు. ఇక పార్వతి, ఏంటి నువ్వు చెప్తే వినిపించుకోవట్లేదని కమల్ని తీసుకొచ్చావా అని అంటుంటే, అది కాదత్తయ్య, పాపం అక్క, అక్కకి ఎవ్వరూ లేరు, తను ఒక అనాథని మనందరికీ తెలుసు, మనమే తన కుటుంబమని తను అనుకుంటుంది. ఇంట్లో నుంచి నన్ను ఎక్కడికి వెళ్తుంది చెప్పండి? పాపం అక్క పుట్టింటి వారు లేక ఎక్కడ ఉండాలో తెలియక ఎక్కడుందో ఏంటో. ఒక్కసారి అక్క కోసం కాకపోయినా ఆరతి కోసమన్నా ఆలోచించండి అని చెప్పి ఇంకా పల్లవి అయితే ఎట్లాగోకలా పార్వతిని ఒప్పిస్తుంది. ఇక పార్వతి అవని రావడానికి ఒప్పుకుంటుంది. ఇక కమలైతే పల్ల పల్లవిని ఎత్తుకుని గిరగిర తిప్పేస్తాడు. నా డార్లింగ్, నా బంగారం, వదిన్ని రావడానికి అమ్మ ఒప్పేసుకుంది. ఇంత ఈజీగా అమ్మ ఒప్పుకుంటుందని అస్సలు అనుకోలేదు. ఇదంతా ఇదంతా నీ వల్లే బంగారం అని చెప్పి పల్లవిని గట్టిగా ముద్దు పెట్టుకుంటాడు. ఒక్కసారిగా పల్లవి చిరాకు పడుతూ, ఛీ, చివరికి ఆ అవని కోసం వీళ్ళందరి కాళ్ళు పట్టుకోవాల్సి వస్తుంది. శ్రీకర్ బావా ఎంత పని చేసావు అని చెప్పి ఇంకా శ్రీకర్ వైపు కోపంగా చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు? వెళ్ళు, వెళ్ళి వదిన కాళ్ళు పట్టుకుంటావో వదిన మీద వేసిన నిందలని అబద్ధమని ఇంట్లో అందరి ముందు ఎట్లా రుజువు చేస్తావో, వదిన్ని ఎలా తీసుకొస్తావో తీసుకురా, లేకపోతే ఈ స్పీకర్ని అందరికీ చూపిస్తానని ఇక శ్రీకర్ సైగలు చేస్తూ పల్లవితో చెప్తాడు. పల్లవి తెస్తాను, అక్కని తీసుకొస్తాను అని అనుకుంటూ ఇక ఈ అవని ఎక్కడ చచ్చిందో ఎక్కడ ఉందో అని చెప్పి అవని కోసం మొత్తం వెతుకుతుంది. ఇక అవని ఉన్న దగ్గరికి వెళ్తుంది. అక్కా అని పిలవడంతో అవని, అదేంటి దారి తప్పి మహారాణి ఇలా కోటలో నుంచి బయటికి వచ్చింది అని చెప్పి అవని అంటూ ఉంటే అవని మాటలకి అంత వెటకారం వద్దు, నేను ఎందుకు వచ్చానో నీకు బాగా తెలుసు, ఎంతైనా నీ మరిది ఆల్రెడీ నీకు అన్ని విషయాలు చారేసే ఉంటాడు కదా అని అంటుంటే ఇక అవని నవ్వుతూ, చూడు నువ్వు తప్పు చేసి ఆ నిందని నా మీద తోసేసి నన్ను ఇంటి నుంచి వెళ్ళిపోయేలా చేశావు, కానీ నేనేం చేశాను, నన్ను వెతుక్కుంటూ నువ్వు నా కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేశాను అని చెప్పి ఇక అవని అయితే పల్లవితో అంటుంది. పల్లవి, నేనెందుకు వచ్చానో అర్థమైంది కదా, ఇక బయలుదేరదామా అని అంటూ ఉంటే ఆ మాటలకి అవని, నువ్వు పిలవగానే నేనెందుకు వస్తాను, అసలు నేనెందుకు రావాలి, చూడు నువ్వు తిరిగి నన్ను ఆ ఇంటికి తీసుకెళ్ళాలి అంటే నేను నేను ఏ తప్పు చెయ్యలేదని అక్కడ అందరూ నమ్మాలి కదా, మరి అలా నమ్మాలంటే నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నేను ఏ తప్పు చేయలేదని ఇంట్లో అందరూ నమ్మిన రోజే తిరిగి మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెడతానని చెప్పి ఇక అవని అయితే పల్లవిని అక్కడి నుంచి వెళ్ళిపోమంటుంది. పల్లవికి ఏమీ అర్థం కాదు, ఇదేంటి ఇది ఇంటికి రానంటుంది, ఒకవేళ ఇది ఇంటికి రాకపోతే శ్రీకర్ బాబా అన్ని నిజాలు అందరి ముందు బయట పెడతాడు, ఇప్పుడు ఇప్పుడు నన్నేం చేయమంటావు అని చెప్పి ఇంకా పల్లవి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పల్లవి అయితే తప్పని పరిస్థితుల్లో ఇంటికైతే వెళ్తుంది. అప్పటికే పల్లవి గదిలో తన కబోర్డ్లో అచ్చం అచ్చం అవని లాంటి శారీ అలాగే ఇక డాక్యుమెంట్స్నైతే కమల్ చూసేస్తాడు. వాటిని తీసుకొచ్చి పార్వతికి చూపిస్తాడు. అమ్మా ఒక్కసారి ఈ చీర అలాగే ఈ డాక్యుమెంట్స్ చూడండి అని చెప్పడంతో వెంటనే అక్కడే పక్కనే ఉన్న రాజేంద్ర ఆ డాక్యుమెంట్స్ని చూస్తాడు. అందులో ఇంటి ఆస్తి మొత్తం కూడా నా నలుగురు నలుగురు పేరుకి వీల్నామని రాయించినట్టుగా ఉంటుంది. అది చూసిన రాజేంద్ర, చూసావా పార్వతి, అవని ఎంతగానో చెప్పింది, ఈ ఆస్తి మొత్తాన్ని కూడా శ్రీకర్, అక్ష్, కమల్ ఇక అలాగే ప్రణతి సురేఖలకి రాసేసింది. కానీ వీల్నామాని మార్చి పల్లవిని ఇదంతా చేసిందని అస్సలు అస్సలు ఊహించలేకపోయాం అని అంటుంటే, అమ్మా వీల్నామాని మార్చడమే కాదమ్మా, నిన్ను మెట్ల మీద నుంచి తోసేసింది కూడా పల్లవినే అమ్మా అని చెప్పి ఇక కమల్ చెప్పిన మాటలకి ఒక్కసారిగా పార్వతి అయితే షాక్ అయిపోతుంది. ఇంకా ఇక్కడ చూస్తే పల్లవి మళ్ళీ అవని దగ్గరికి వెళ్ళి, చూడక్క నేను తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను. కానీ ఇప్పుడు అక్కడ నీ కూతురు నీకోసం బెంగ పెట్టుకుంటుంది, తన కోసమన్నా నువ్వు రావాలి అని చెప్పి పల్లవిని పల్లవి అయితే అవనిని బ్రతిమలాడుతుంది. అవని కూడా ఇక ఆరాధ్య కోసం పల్లవితో ఇంటికైతే వస్తుంది. ఇంటికి వచ్చిన అవని పల్లవిలను చూసి ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఇక అలాగే కోపంగా కూడా ఉంటారు. పల్లవికి ఏమీ అర్థం కాదు. అవనిని తీసుకొచ్చానని వీళ్ళందరికీ నా మీద కోపం వచ్చినట్టుంది అని అనుకుంటూనే శ్రీకర్ దగ్గరికి వెళ్తుంది, కమల్ దగ్గరికి వెళ్తుంది. కమల్ అయితే మా వదిన్ని ప్లాన్ చేసి బయటికి పంపిస్తావా అని చెప్పి కమల్ అయితే ఇక పల్లవి చెంప చెల్లు మనిపిస్తాడు. అలాగే పార్వతి అయితే అవనిని క్షమాపణలు అడిగి తనని హక్ చేసుకుంటుంది. రాజేంద్ర ఈ ఇంట్లో కోడలిగా ఉండి నా పెద్ద కోడల్ని ఇంటి నుంచి పంపించడానికి ఇంత చండాలమైన పని చేస్తావా? నీలాంటిది ఈ ఇంట్లో ఉండడానికి లేదని రాజేంద్ర ఇక పల్లవిని బయటికి వెళ్ళిపోమ్మని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. రానున్న ఎపిసోడ్స్లో ఇట్లాగే జరగాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మరిన్ని కావాలి అంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగింది?